జై భీములు. ఈ ఉద్యమకారుల సంస్మరణ సభ ఇది నాలుగవ సభ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ గత మూడు సభలలో కూడా నేను పాల్గొన్న అన్న వాళ్ళతోటి. అప్పటికి కూడా ఇప్పటికి కూడా వాళ్ళ ఒకటే లక్ష్యం, నిజమైన కళాకారులకి తెలంగాణ రాష్ట్రంలో న్యాయం జరగలేదు. ఆ న్యాయం కోసం వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు. ఇప్పుడు చెప్పినట్టుగా కళాకారులు ఎంతో మంది తెలంగాణ ఉద్యమంలో అసువులు బాసిర్రు. వాళ్ళందరికీ న్యాయం జరగాలి. అసలైన కళాకారులకు కాకుండా పాడడం, రాయడం రాని వాళ్ళు చాలా మంది కళాకారులకు ఉద్యోగాలు వచ్చినాయి. నిజమైన కళాకారులకు ఉద్యోగాలు రాలేదు. అసలు కళాకారులు ఎవరి కోసం వీళ్ళు కాళ్ళకు గజ్జె కట్టుకొని, భుజాన గొంగడేసుకొని పాటలు పాడుతుర్రు, ఊరూరు తిరుక్కుంటా ఎవరి కోసం వీళ్ళు ప్రజలను చైతన్యం చేస్తుర్రు? పాట ఎవరి కోసం అసలు? పాట పీడిత వర్గాలకు, అణగారిన వర్గాలకు, అణిచివేత, అన్యాయం ఎక్కడ జరిగితే పాట అక్కడ ఉంటది కదా. పాట, మాట, గళం ఎప్పుడు రాజ్యాన్ని ప్రశ్నిస్తూ ప్రజల పక్షాన నిలబడుతుంది కదా. మరి అట్లాంటి పాటకు ఎందుకు ఆదరణ కరువు అవుతుంది? అట్లాంటి పాటకు ఎందుకు ఇలా బతుకుదెరువు లేని పరిస్థితి ఏర్పడుతుంది? ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఏ ఉద్యమం చూసుకున్నా ఈ భారతదేశ చరిత్రలో, ప్రపంచాలలో ఎక్కడ కూడా ఏ ఉద్యమాలు తీసుకున్నా ప్రతి ఉద్యమంలో పాట, పాట లేనిదే ఉద్యమం లేవు, ప్రజా ఉద్యమాలు లేవు. నాటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కానీ, తొలి దశ 1969 తెలంగాణ ఉద్యమం కానీ, మలి దశ తెలంగాణ ఉద్యమం కానీ, ఏ ఉద్యమంలో చూసినా పాట ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. పాటతోటే ఉద్యమాలు మొదలవుతాయి. మనం ఎంతసేపు మాట్లాడినా, ఎన్ని గంటల సేపు మాట్లాడినా ప్రజలను కూర్చోబెట్టి గంటల సేపు అక్కడ కూర్చోబెట్టలేం. ఒక పాట మాత్రమే గంటల తరబడి, గంటల తరబడి ప్రజలను కూర్చోబెడుతుంది. వాళ్ళు చెప్పే మాటలు, పాటలు, పాట ద్వారా ప్రజలను చైతన్యం ఎక్కువ అవుతారు. ఉపన్యాసాల కంటే కూడా పాటల ద్వారానే ఎక్కువ ప్రజలు చైతన్యవంతం అవుతారు. కానీ రాజ్యం ఏం చేస్తుంది? ఎప్పుడు పాటను ప్రశ్నించే గొంతుకలను ఎప్పుడు కూడా అణిచివేస్తుంది, కేసులు పెడుతుంది, జైల్లో పెడుతుంది. ప్రశ్నించొద్దు, ప్రభుత్వాలను, పాలకులను ఎప్పుడు కూడా ప్రశ్నించొద్దని అణిచివేస్తూనే ఉంటుంది. ఆ అణిచివేతలోనే ఎంతో మంది, ఇగో ఇలా ఇక్కడ ఉన్న ఫ్లెక్సీలో ఉన్న ఎంతో మంది ప్రజా కళాకారులు ఆ అణిచివేతకు గురై ఎంతో మంది మీద దాడులు, హత్యలు ఎన్నో జరిగి వాళ్ళంతా అమరులైనారు. వాళ్ళందరూ కూడా ప్రజల కోసం పోరాడిన వాళ్ళే. గద్దరన్న తన జీవితాంతం మొత్తం ప్రజల కోసమే కదా పోరాడిండు. తన బుల్లెట్లు తన ఒంట్లో పెట్టుకొని కూడా ప్రజల కోసమే పాట పాడిండు కదా. ఎవరి కోసం పాట పాడిండు? గద్దరన్న వేటికైనా లొంగిండా? ఎవరి ప్రలోభాలకైనా లొంగిండా? ఎక్కడ కూడా లొంగలే. నిజమైన కళాకారులు, నిజమైన గొంతుకలు ఎప్పుడు కూడా పాలకులకు లొంగవు.
ఎప్పుడు ప్రభుత్వాలను కానీ రాజ్యాన్ని కానీ ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఉంటారు, ప్రశ్నిస్తూనే ఉంటారు, ప్రజల వైపుకే ఉంటారు వాళ్ళు. ప్రజా ఉద్యమకారులు ఎప్పుడు కూడా ప్రజల వైపే ఉంటారు. అట్లాంటి వాళ్ళే ఇక్కడ ఉన్నారు వాళ్ళంతా. నిజమైన కళాకారులు, నిజమైన ప్రశ్నించే గొంతుకలు ఎప్పుడు కూడా ప్రజల పక్షమే. పాలకుల భజన చేసుకుంటూ పాలకుల మెప్పు కోసమో డబ్బుల కోసమో పాటలు రాయరు, పాడరు. అలా ఇప్పుడున్నారు చాలా మంది కళాకారులు. కానీ కాంగ్రెస్ వాళ్ళకి ఆయనే రాస్తారు, టీడీపీ వాళ్ళకి ఆయనే రాస్తారు, టీఆర్ఎస్ వాళ్ళకి ఆయనే రాస్తాడు. పాట ఇలా అంగడి సరుకు అయిపోయింది. పాట అంగడి సరుకు అయిపోయింది. డబ్బుల కోసం, ఒకరి దగ్గర అవార్డుల కోసం, రివార్డుల కోసం పాటలు రాసుకుంటూ అమ్ముకుంటూ పాడుకుంటూ పోతున్నారు. నైతిక విలువలు ఉండాలి కదా కళాకారులు అన్నప్పుడు. మనం ఎవరి కోసం పాట పాడుతున్నాం, ఎందుకోసం ప్రజల పక్షాన ఉండలేము, మనం ఎవరికి అన్యాయం జరిగితే ఇలా ప్రశ్నిస్తలేము, ఎక్కడ ఉంటున్నామని ఆలోచించుకోవాలి కదా. అది లేకుండా ఆ స్పృహను కోల్పోయి ప్రజా కళాకారులు కొంతమంది దారి తప్పుతున్నట్టు అనిపిస్తుంది. కానీ అలాంటి వైపును కాకుండా మేమెప్పుడు ప్రజల పక్షమే అని చెప్పి, మా గొంతు ఎప్పుడు, మా గజ్జ ఎప్పుడు ప్రజల కోసమే అని చెప్పి యాదగిరన్న, పెద్ద యాదగిరన్న, డోల యాదగిరన్న వాళ్ళు గత 4 సంవత్సరాల నుంచి అమరవీరులను, ప్రజా కళాకారులను గుర్తు చేసుకుంటూ ప్రతి ఏప్రిల్ మాసంలో ఈ సంస్మరణ సభలు నిర్వహిస్తున్నారు. వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను నేను. ఎందుకంటే సమాజం కోసం ఎంతో తమ కుటుంబాలను, జీవితాలను, వారి సమయాన్ని త్యాగం చేసి సమాజాన్ని చైతన్యం చేయడం, ప్రజలను చైతన్యం చేయడంలో తమ ప్రాణాలను కోల్పోయిన వాళ్ళను కనీసం మనం గుర్తించుకోకపోతే ఎలా అని చెప్పి సంవత్సరానికి ఒకసారి వాళ్ళని స్మరించుకుంటారు ఘనంగా. వివిధ జిల్లాలలో కూడా పెట్టారు. మొదటి సభ మా గజ్వేల్లోనే పెట్టారు. అక్కడ చాలా ఇబ్బంది పడ్డారు అన్న వాళ్ళు ఫస్ట్ సారి ఈ మీటింగ్ పెట్టడానికి. అట్లా మీటింగ్ పెట్టి విజయవంతంగా అయితే ఎందుకు పెడుతురు వీళ్ళు, వీళ్ళకేం స్వార్థం ఉంది, దేనికోసం పెడుతురు ఈ సభలు పెడుతురు అని చెప్పి కూడా వీళ్ళని విమర్శించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళ ఉద్యోగాల కోసమో, వాళ్ళ స్వార్థం కోసమో, వాళ్ళ స్వలాభం కోసం ఎప్పుడు కూడా ఈ ప్రోగ్రాములు పెట్టలే వాళ్ళు. నిజమైన కళాకారులకు, నిజమైన ఉద్యమకారులకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళ పక్షాన మనం కొట్లాడాలి, వాళ్ళని గుర్తించాలి అని చెప్పి వాళ్ళందరి కోసం, కళాకారులందరి కోసం వాళ్ళు పోరాడుతున్నారు. దానికి మనవంతు సహాయం చేయాలి. ఆ చేయకపోగా మీదికెళ్ళి విమర్శలు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఇలా రాజ్యం ఏం చేస్తుంది? ఎక్కడ ప్రశ్నించవాలనో, ఎక్కడ మనువాదం అనేది పెరిగిపోయి ప్రతి దాంట్లో కూడా మతం, కులం పేరు చెప్పి ప్రజల మధ్యన విభేదాలు సృష్టించి విభజించు పాలించు అనే తీరులో ప్రజలను రెచ్చగొట్టి వాళ్ళు అధికారంలోకి వచ్చి పదవులు అనుభవిస్తున్నారు. ఉద్యమాలను వాడుకుంటున్నారు, వాళ్ళ స్వార్థానికి ఉపయోగించుకుంటున్నారు, వాళ్ళు మాత్రం అధికారంలోకి వస్తున్నారు. ఈరోజు చూసుకుంటే మొన్న ఉగ్రవాద దాడి పహల్గాంలో, కాశ్మీర్లో ఉగ్రదాడి అయింది. 28 మంది అమాయక ప్రజలను ఉగ్రవాదులు చంపిరు. అది చాలా అన్యాయం, అందరం ఖండించాల్సిందే. ఉగ్రవాదుల దాడిని అందరం ఖండించాల్సిందే. కానీ దానికి ఒక మతం పేరు చెప్పి, ఇలా హిందూ ముస్లిం మతం పేరు చెప్పి ఉగ్రవాదులు ఎప్పుడు కూడా అక్కడ నిజానికి నువ్వు ఈ మతమా ఆ మతం అని చంపలే ఎవరిని కూడా. కానీ దాన్ని ఒక మతం పేరు చెప్పి జనాలలో ఇలా మొత్తం ఒక అలజడి సృష్టిస్తుర్రు. హిందూ ముస్లిం మధ్య పెద్ద అల్లర్లు సృష్టిస్తుర్రు. కానీ అది కాదు కదా, అక్కడ గత 3-4 సంవత్సరాల నుంచి సైన్యం అంటే జవాన్ల ఆర్మీ రిక్రూట్మెంట్ మొత్తం ఆపేసి ఉన్న ఆర్మీ సెక్యూరిటీ అంతా తీసుకొచ్చి దండకారణ్యం ఛత్తీస్గఢ్లో పెట్టి నక్సలైట్లను చంపడానికి పెట్టిరు మొత్తం. ఇలా కేంద్ర బలగాలు, నిఘా సంస్థలన్నీ వాళ్ళ అధికారంలో ఉంటాయి. రా ఉంటది, ఎన్ఐ ఉంటది, ఎస్బి ఉంటది, ఐబి ఉంటాయి. అన్ని ఇంటెలిజెన్స్ రిపోర్ట్లకు తెలియకుండా ఉగ్రవాదులు ఒక ఆ పార్కులకు ఎట్లా రాగలిగిర్రు? ఆయుధాలు వేసుకొని అంతమంది పబ్లిక్ లో ఎట్లా చంపగలిగిర్రు? అక్కడ ప్రభుత్వం నిర్లక్ష్యం కాదా? కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం కాదా? దాని గురించి మాట్లాడకుండా హిందువులు ముస్లింలు అని చెప్పి దాన్ని ఒక మత వైర్యంగా చూస్తుర్రు. కానీ చూడాల్సింది హిందూ మత వైర్యంగా కాదు, ఉగ్రవాదం ఎవరైనా దాన్ని ఖండించాల్సిందే, వ్యతిరేకం. ప్రజలను చంపడం పద్ధతి మంచి పద్ధతి కాదు. కానీ అది వదిలేసి ఇలా దండకారణ్యం మీద పడి నక్సలైట్లను చంపుతున్నారు. నక్సలైట్లు ఎప్పుడు కూడా వారి సొంత లాభం కోసం పనిచేయలేదు, ప్రజల కోసం పనిచేసారు. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో అప్పుడున్న వ్యవస్థలో దొరలు, భూస్వాముల పెత్తందారు వ్యవస్థలు, ఊళ్ళల్లో గ్రామాలలో ప్రజలు తిరగడానికి, స్వేచ్ఛగా మాట్లాడడానికి ఎక్కడ కూడా అధికారం లేదు. అంత పెత్తందారుల చేతిలో ఉండే పరిపాలన మొత్తం. ప్రజలు, దళిత బహుజనులు, బడుగు బలహీన వర్గాలు ఏమాత్రం స్వేచ్ఛగా జీవించగలుగుతున్నారంటే అది నక్సలైట్ల వల్లనే. వాళ్ళు ఇచ్చిన అధికారం, స్వేచ్ఛ వల్లనే ప్రజలు స్వేచ్ఛగా బతకగలిగారు. కానీ కేంద్ర ప్రభుత్వం 2026 మార్చి వరకు ఈ దేశంలో నక్సలిజం అనేది ఉండొద్దు అనే ఒక టార్గెట్ తోటి ఇలా ఛత్తీస్గఢ్లో మొత్తం నక్సలైట్లను ఏరివేతనే లక్ష్యంగా పెట్టుకుంది. బార్డర్లో ఉండాల్సిన ఆర్మీ జవాన్ అంతా ఇలా అన్యాయమైన ఆదివాసీ బిడ్డలను చంపడానికి ఉపయోగిస్తున్నారు. ఒకవైపు శాంతి చర్చలకు పిలవండి అని చెప్పినా కానీ ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు.
అంటే రాజ్యాలు ఎటు పోతున్నాయి, ఏం చేస్తున్నాయి అనేది మనం ఆలోచించాలి. ఇట్లా కళాకారులను కూడా మనమంతా సమాజానికి చైతన్యం చేసి సమాజంలో భాగంగా ఉన్న కళాకారులందరినీ కూడా మనవంతు బాధ్యతగా నిలిచి వారికి సపోర్ట్గా ఉందామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై భీములు.